నేను మీ విజయలక్ష్మిని. Welcome to Dhan Mantra YouTube channel. ఈ రోజు మనం health insurance లో మాట్లాడుకునే topic pre and post hospitalization అండి. జనరల్ గా మనకి health insurance అప్లై అవ్వాలంటే ఎన్ని గంటలు మనం హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలనే విషయం మీకు తెలుసా? ఈ రోజు ఆ టాపిక్ అయితే కవర్ చేయడం జరుగుతుంది. మనం health insurance పాలసీ అనేది మనకి క్లెయిమ్ ఇవ్వాలి అంటే మనం ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటలు అన్నది మినిమం హాస్పిటల్లో అడ్మిషన్ అయ్యి ఉండాలన్నమాట. అంతేగాని వన్ అవర్ టూ అవర్స్ నేను స్టే చేస్తాను, నాకు ఏదో గ్లూకోజ్ బాటిల్స్ ఎక్కించుకుంటాను, లేదా ఏదో జస్ట్ ట్రీట్మెంట్ తీసుకుంటానంటే మనకు అప్లై చేయదన్నమాట. మనకి ఖచ్చితంగా మినిమం ఇరవై నాలుగు గంటలు అనేది అడ్మిషన్ జరిగి ఉండాలి. అప్పుడే మనకి health insurance అనేది అప్లై చేయడం జరుగుతుంది. అయితే ఈ health insurance మనకి ఖచ్చితంగా అడ్మిషన్ అయ్యి ఉండాలి కదండి అని అనుకుంటారు. మరి మనకి ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చేటప్పుడు దాన్ని ఐడెంటిఫై చేయాలన్నా డయాగ్నోస్ చేయాలన్నా ఏం చేయాలి? ఫస్ట్ మనకి సరే మనకి హెల్త్ బాగాలేదు, ఇప్పుడు డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళడం జరిగింది. డాక్టర్ని కన్సల్ట్ చేయగానే ఎగ్జాంపుల్ ఫీవర్ అనేది తీసుకుందాం. మనకి మన బాడీలో ఏ ప్రాబ్లం ఉందా అన్నది ఫస్ట్ అయితే ఐడెంటిఫై అవ్వదు కదా. అందుకని ఏం చేస్తాం, ఫస్ట్ ఒక three days two days doctor అన్నది మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. అప్పటికి తగ్గకపోతే మీరు మళ్ళీ రండి, మీకు మళ్ళీ మెడిసిన్స్ అయితే ఇస్తాము, అప్పుడు కావాలంటే టెస్టులు రాస్తామని జరుగుతుంది. ఈ లోపున పేషెంట్ కి క్యూర్ అయిపోతే సరే, ఒకవేళ లోపల ఏదైనా టైఫాయిడ్ కానీ మలేరియా ఇంకేదైనా అదర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే ఖచ్చితంగా మనం మళ్ళీ విజిట్ చేయడం జరుగుతుంది. అలా ఏంటంటే మనకి తగ్గలేదని మళ్ళీ వెళ్ళినప్పుడు మనకి ఏం చేస్తారు, ఫస్ట్ మనం డాక్టర్ కన్సల్టేషన్ ఫీజు ఇచ్చాము, తర్వాత ఆయన మెడిసిన్స్ కొనుక్కోమన్నారు, మందులు కొనుక్కొని ఇంటికి వచ్చేసాం. బట్ మనకి రికవరీ అవ్వలేదు, మళ్ళీ విజిట్ చేయడానికి వెళ్ళాం. ఇప్పుడు మనకి ఏం చేస్తారంటే బ్లడ్ టెస్ట్ రాస్తారు. ఇది ఫీవర్కి అయితే. అదే వేరే ఇంకేమైనా సిమ్టమ్స్ అనుకోండి, స్కానింగ్, ఎక్స్రే, ఇలాగా దాన్ని ఐడెంటిఫై చేయడానికి అక్కడ పేషెంట్ ప్రాబ్లం బట్టి మనకి డాక్టర్ ఏం చేస్తారు, అడ్వైజ్ చేస్తారు. అది అల్ట్రాసౌండ్ కావాలా, ఎక్స్రే కావాలా, ఎంఆర్ఐ కావాలా ఏంటన్నది అక్కడ పేషెంట్ సిచ్యువేషన్ బట్టి ప్రాబ్లం బట్టి మనకి ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఇప్పుడు పేషెంట్ ఎక్కడికి వెళ్తారు, ల్యాబ్కి వెళ్తారు. డాక్టర్ రాసిన ప్రతి టెస్ట్, బ్లడ్ టెస్ట్ కానీ ఎంఆర్ఐ కానీ అల్ట్రాసౌండ్, స్కానింగ్స్ ఏదన్నా సరే కూడా ఆయన తీసుకొని వచ్చి ఆయన చేయించుకొని ఆ రిపోర్ట్స్ అన్ని డాక్టర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ విజిట్ చేయడం జరుగుతుంది. అప్పుడు ఆయనకి ఏదైనా హెల్త్ ప్రాబ్లం కానీ ఏదైనా ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉన్నా అడ్మిషన్ కంపల్సరీ అని రాశారని అనుకోండి, అప్పుడు మనం అడ్మిట్ అవ్వడం జరుగుతుంది. ఇది జనరల్ గా జరిగే ప్రాసెస్ మనకి. అయితే ఇప్పుడు మనకి health insurance అన్నది మినిమం అడ్మిషన్ అనేది ఉండాలని అన్నారు. మీకు అడ్మిషన్ జరిగిన దగ్గర నుంచి మీ పాలసీని బట్టి కవరేజ్ అన్నది మీకు దొరుకుతుంది. అడ్మిషన్ అయిపోయింది, ఓకే, మనకి ట్రీట్మెంట్ అంతా కూడా health insurance లోనే జరిగిపోయింది, క్యాష్లెస్ ట్రీట్మెంట్ జరిగింది, పేషెంట్ కూడా చక్కగా రికవరీ అయిపోయారు, ఇక్కడ మనకి అన్ని బాగానే అయిపోయాయి, ఇంటికి వచ్చేసాం. మనకి ఇంటికి వచ్చిన తర్వాత ఏ హెల్త్ ఇష్యూ అయినా సర్జరీ అవనివ్వండి, మనకి డెంగ్యూ, మలేరియా వీటి వల్ల అడ్మిషన్ జరిగినా సరే కూడా మళ్ళీ మనం విజిట్ చేయాలి ఖచ్చితంగా. డాక్టర్ని విజిట్ చేస్తాము, మళ్ళీ మన రిపోర్ట్స్ అవి ఎలా ఉన్నాయి, మన కండిషన్ ఎలా ఉంది, మన హెల్త్ స్టేటస్ ఎలా ఉందో దాని ప్రకారము అది వన్ వీక్ ఒకసారి, వీక్లీ ట్వైసా, మంత్లీ ట్వైస్ అనేది డిపెండ్ అయి ఉంటుంది కంప్లైంట్ బట్టి. ఇక్కడ మనకి ఏమవుతుందంటే, ఇక్కడే మనం బాగా గమనించాలండి, మనకి ఏం జరిగింది, హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు డాక్టర్ని కన్సల్ట్ చేసాం, డాక్టర్ ఫీజు పే చేసాం, మెడిసిన్స్ కొనుక్కున్నాం, మనకి ప్రాబ్లం ఐడెంటిఫై అవ్వడానికి ల్యాబ్కి వెళ్ళాము, డయాగ్నోస్ టెస్టులు చేసాము. మరి ఇవన్నీ మనమే పెట్టుకున్నాం కదా. మనకి అడ్మిషన్ జరిగిన దగ్గర నుంచి కదా health insurance అప్లై అయింది, డిశ్చార్జ్ అయినంత వరకు. ఆ తర్వాత కూడా మనకు కొన్ని మెడిసిన్స్ రాస్తారు, ఏమైనా అవసరమైతే టెస్టులు చేయించుకోమంటారు. ఆ తర్వాత అన్ని కూడా మనమే ఖర్చు పెట్టుకున్నాం కదా. అందరూ ఇదే అపోహ పడతారండి. ఇక్కడే మనం తెలుసుకోవాలి, మనకి ఏదైతే అడ్మిషన్ జరిగిన దగ్గర నుంచి డిశ్చార్జ్ అయినంత వరకే కాదు, దాని ముందు ఏదైతే అడ్మిషన్ అయ్యామో ఆ ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేయడానికి ఏవైతే మనం ఖర్చు పెట్టామో, ఏవైతే అన్ని కూడా, అది బ్లడ్ టెస్ట్ అవనివ్వండి, ల్యాబ్ అవనివ్వండి, డాక్టర్ ఫీజ్, మెడిసిన్స్ అవన్నీ కూడా health insurance అనేది కవర్ చేస్తుంది. ఈ విషయం చాలా మందికి తెలియదండి. ఖచ్చితంగా ఈ విషయం మీ ప్లాన్ ఒక్కసారి చెక్ చేసుకొని ఎన్ని రోజులు కవర్ చేస్తుందో ఖచ్చితంగా తెలుసుకోండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. కొన్ని కేసులు ఎలా ఉంటాయంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ హార్ట్ సర్జరీస్ అవనివ్వండి, స్టంట్ వేసే కేసులు కానీ, క్యాన్సర్ కేసులు కానీ, వాటిని డయాగ్నోస్ చేయడానికి చాలా ఖర్చు అవుతుందండి. ఆ తర్వాత మనకి యూటెరస్ రిమూవ్ చేసేటప్పుడు కానీ ఇవన్నీ కూడా చాలా చాలా ఖర్చుతో కూడుకున్న టెస్టులు. దాని ముందంతా మనం భరించాల్సిన అవసరం లేదు. ఆ ప్రాబ్లం జెన్యున్ గా ఉంది, కరెక్ట్ గా కస్టమర్ కి ఆ ప్రాబ్లం ఉంది, సర్జరీ వరకు వెళ్ళారు అంటే మటుకు ప్రీ అండ్ పోస్ట్ కూడా మనం కవర్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఏంటేంటి కవర్ చేస్తారు, ఎన్ని రోజులు కవర్ చేస్తారు మనం మాట్లాడుకుందాం. మీ ప్లాన్ లో మీరు తీసుకునే health insurance ప్లాన్ లోని మనం చెక్ చేసుకోవాలి. Pre hospitalization, post hospitalization అనేది ఒక కోలం అన్నది ఉంటుందన్నమాట. ఆ కోలంలోని pre hospitalization మనకి ఎన్ని రోజుల ముందు స్టార్ట్ అవుతుందంటే, ఒక ప్లాన్ లో ముప్పై రోజులు ఉంటుంది, ఒక ప్లాన్ లో అరవై రోజులు ఉంటుంది. అదే పోస్ట్ హాస్పిటలైజేషన్ లో ఏముంటుందంటే మనకి సిక్స్టీ డేస్ నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే అరవై రోజులు, తొంభై రోజులు, నూట ఎనభై రోజులు అని ఉంటుందన్నమాట. జనరల్ గా ఈ కేటగిరీలోనే మీకు ఉంటాయి, మీ ప్లాన్ బట్టి ఉంటుందన్నమాట. అయితే ఇవి ఎలా కవర్ అవుతాయి అంటే, మీరు ఏ రోజు అడ్మిషన్ జరిగారు, ఎగ్జాంపుల్ ఒక పేషెంట్ ఈ రోజు హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం జరిగింది. ఈ రోజు మనకి health insurance మనకి క్యాష్లెస్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసింది. ఈ రోజు నుంచి మనకి ఈ రోజు నుంచి pre hospitalization చూసుకోవాలన్నమాట. అదే Post hospitalization అంటే డిశ్చార్జ్ అయిన రోజు నుంచి మనం Post hospitalization అన్నది చూసుకుంటాం. ఇక్కడ మన ప్లాన్ లో pre hospitalization ఎన్ని రోజులు ఉంది, ఎగ్జాంపుల్ మనకి సిక్స్టీ డేస్ అనుకుందాం. నేను అడ్మిషన్ అయింది ఈ రోజు, ఈ రోజు నుంచి అరవై రోజులు లెక్కేసుకుని మనకి ఆ అరవై రోజుల్లో నేను ఈ ప్రాబ్లం రీత్యా అడ్మిషన్ ఏదైతే ఏ ప్రాబ్లం రిలేటెడ్గా నేను అడ్మిట్ అయ్యానో దాని రిలేటెడ్గా ఎన్ని టెస్టులు చేయించుకున్నాము, ఎన్ని మందులు వాడాము, డాక్టర్స్ని ఒక్కొక్కసారి ఇద్దరు ముగ్గురిని కన్సల్ట్ చేయాల్సి వస్తుంది. ఒకసారి జనరల్ స్పెషలిస్ట్ అని ఉంటుంది కదా, వాళ్ళందరి ఫీజులు అంటే కన్సల్టేషన్ ఫీజు దగ్గర నుంచి మెడిసిన్స్, ల్యాబ్ టెస్ట్లు అన్నీ కూడా మనం కవర్ చేస్తాం అన్నమాట. ఇవన్నీ మరి ఎవరు ఎలా వస్తాయండి మనకి డబ్బులు, మనం ఎవరిని కలవాలి అనే క్వశ్చన్ ఉంటుంది కదా, దానికి నేను లాస్ట్లో ఆన్సర్ చెప్తాను. ఇప్పుడు మనకి ఇవన్నీ కూడా సిక్స్టీ డేస్ చూసుకొని మనం అవన్నీ బిల్స్ ఏ పేషెంట్ అయితే అడ్మిషన్ అవుతున్నారో సఫర్ అవుతున్నారో ఆయన పేరు మీద ప్రాపర్గా మనం బిల్స్ అనేవి తీసుకోవాలి, ఖచ్చితంగా తీసుకోవాలండి. అది కన్సల్టేషన్ ఫీజు బిల్ తీసుకోవాలి, మెడిసిన్స్ బిల్ తీసుకోవాలి అండ్ ల్యాబ్ టెస్ట్ బిల్లు కూడా ఎప్పటికప్పుడు ప్రాపర్గా తీసుకొని మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఈ లోపల మనకి అడ్మిషన్ అయిన తర్వాత ఎలాగే health insurance అప్లై అయింది, క్యాష్లెస్ ట్రీట్మెంట్ జరిగిపోయింది, పేషెంట్ చక్కగా రికవరీ అయ్యి ఇంటికి వచ్చేయడం జరిగింది. ఇప్పుడు Post hospitalization మళ్ళీ డాక్టర్ గారు ఏమంటారు, ఆయన హెల్త్ ప్రాబ్లం బట్టి సివియారిటీని బట్టి ఎప్పుడెప్పుడు కలవాలో ఆయన డేట్స్ షెడ్యూల్స్ పెడతారు. ఆ తర్వాత మనం ఖర్చు పెడతాం కదా, మందులకు వెళ్తాము, ఒక్కొక్కసారి ల్యాబ్ టెస్ట్లు కావాలి. మనకి డెంగ్యూ ఫీవర్ చూడండి, కౌంటింగ్ ప్లేట్లెట్ కౌంట్స్ ఎలా ఉందో చెక్ చేస్తారు, ఎవ్రీ టూ డేస్ కి చూసుకుంటారనమాట. అవన్నీ ఉంటాయి కదా, ఆ టెస్ట్లన్నీ కూడా మనకి Post hospitalization లో సేమ్ యాజ్ యూజువల్ గా ప్రీలో ఎలా అయితే మనం పేషెంట్ పేరు మీద మనం బిల్స్ అవి తీసుకున్నామో మనం అవన్నీ కూడా ప్రాపర్ గా స్టోర్ చేసుకొని అవన్నీ జాగ్రత్తగా పేషెంట్ పేరు మీద మనం ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు మనం అయిపోయింది. ఇవన్నీ ఏం చేయాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఇవన్నీ మీ అడ్వైజర్ దగ్గరికి వెళ్ళాలంటే ఎవరైతే మీరు ఎవరి దగ్గర అయితే పాలసీ తీసుకున్నారో వాళ్ళని కలవాలి. వాళ్ళకి ఒక్కసారి కాంటాక్ట్ చేసి ఇలా నా pre hospitalization post hospitalization apply చేయాలంటే మీరు ప్రాపర్గా డేట్ ఫస్ట్ డేట్ నుంచి సెకండ్ డేట్ వరకు మీ ప్లాన్ బట్టి ఎన్ని రోజులు కవర్ అవుతుందో అవన్నీ చూసుకొని ప్రాపర్గా పిన్ చేస్తే ఆ బిల్స్ అన్ని తీసుకుంటే మీ అడ్వైజర్ని మీట్ అయితే వాళ్ళు ఏ విధంగా అప్లై చేస్తే ఈ అమౌంట్ అనేది రిఫండబుల్ మీ అకౌంట్కి వస్తుందో ప్రాపర్గా గైడ్ చేస్తారు. చాలా మంది ఈ విషయం తెలియక ఓన్లీ health insurance అడ్మిషన్ అయిన టైంలోనే కవర్ అవుతుంది అనుకుంటారు. ప్రీ పోస్ట్ అండి అవి కూడా చాలా ఖర్చుతో కూడుకున్న విషయాలు, అంతే కదా. మీకు ఒక ప్రాబ్లం అడ్మిట్ అవ్వాలంటే ముందు కరెక్ట్గా డయాగ్నోస్ చేయాలి కదా. అందువల్ల ఈ విషయాన్ని ఖచ్చితంగా మీ అడ్వైజర్ దగ్గర తెలుసుకొని మీరు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. మీకు రావాల్సిన అమౌంట్ అయితే మీరు అప్లై చేసుకోండి. ఖచ్చితంగా వన్ మంత్లో ఫిఫ్టీన్ టు వన్ మంత్లో రిఫండబుల్ అయిపోతుందండి. అక్కడ వాళ్ళు చూసుకొని మీకు అకౌంట్కి అయితే పంపించడం జరుగుతుంది. మన అకౌంట్ డీటెయిల్స్, మన ప్లాన్ డీటెయిల్స్ అన్ని కూడా మనం అప్లై చేస్తాం అనమాట. ఇలా ప్రాపర్ గైడెన్స్ మీకు కావాలి అనుకుంటే, మమ్మల్ని కాంటాక్ట్ చేయాలి అనుకుంటే కింద ఒక నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మీరు వాట్సాప్ చేసినట్టయితే మేమైతే ten thirty to five thirty available ఉంటామండి. ఆ టైంలో మీరు వాట్సాప్ చేస్తే మా టీం మెంబర్స్ మీకు అలాట్ చేసిన టైంలో అయితే మీకు కాంటాక్ట్ అవుతారు. మీరు ఒక పాలసీ తీసుకోవాలనుకున్నా, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఏమైనా సలహాలు కావాలనుకున్నా, కొత్తగా మీ కెరీర్ని స్టార్ట్ చేయాలి ఒక అడ్వైజర్గా అనుకున్నా సరే మమ్మల్ని మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మరిన్ని అప్డేట్ కోసం మన Dhan Mantra యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. ఇట్లు మీ విజయలక్ష్మి.